నమస్కారం, బతుకమ్మ సమాచారానికి స్వాగతం.
వాడవాడలా వెలిసిన బొజ్జగణపయ్య అశేష భక్తుల నడుమ పూజలను అందుకుంటున్నారు. ఈ మేరకు గురువారం తొమ్మిదవ రోజు గోదావరిఖని ముప్పై మూడవ డివిజన్ పరశురాం నగర్లోని ఇందిరా ప్రియదర్శిని యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద ప్రత్యేక పూజలు, అర్చనలు, కుంకుమ పూజలు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి విఘ్నేశ్వరునికి నైవేద్యం సమర్పించారు. ఈ సందర్భంగా గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు జక్కుల పద్మ మాట్లాడుతూ గత ముప్పై మూడు సంవత్సరాలుగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించిన కాలనీ వాసులకు, భక్తులకు అందరికీ పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఆ గణపతి ఆశీస్సులు ఎల్లవెల్లలా ప్రజలందరిపై ఉండాలని, కాలనీ వాసులను చల్లగా చూడాలని, వచ్చే సంవత్సరం గణపతిని మరింత ఘనంగా జరుపుకునే విధంగా తమకు శక్తి విఘ్నేశ్వరుడు ప్రసాదించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో మొగురం వెంకటి, జిక్కుల ప్రవీణ్, పద్మ, అరెల్లి సతీష్, కొండ రాకేష్, ఎర్రం రమేష్, శ్రీనాథ్, ఆది, ధీరజ్, గీతా రాజ్ డాన్స్ అకాడమీ వ్యవస్థాపకురాలు బట్టల గీతా రాజేష్, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
बोलो गणेश महाराज की, बोलो विघ्नेश्वर महाराज की, बोलो बुद्ध गणपया के, बोलो गणेश महाराज की, बोलो गणेश महाराज की। गणपति बप्पा, गणपति बप्पा, गणपति बप्पा, मोरिया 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 मोरिया, बोलो गणेश महाराज की, बोलो विघ्नेश्वर महाराज की, बोलो बुद्ध गणपया के। లత లత.
పప్పు వేసుకో. జిలేబీ ఉందా?
ఆడ మంది ఉన్నారు. ఒక ఇష్టంలోకి తీసుకురండి ఎవరైనా.
ఎందుకు ప్లేట్ ఎందుకు తెచ్చుకున్నావు?
ఇది ఆలుగడ్డ వంకాయ, ఇది సాంబార్, అది పెసరపప్పు.
కొంచెం ఎక్కువ మళ్ళీ మళ్ళా మళ్ళా ఎందుకు మళ్ళా ఇబ్బంది.
సార్కి ఒకటి ఇస్తారా కావాలి.
ప్రిన్స్ వచ్చిందా?
డబల్ డబల్ అయితే వేసుకోకండి ప్లీజ్. లే, డబల్ వేసుకోకండి.
గీళ్ళ గుంటమైంది అది తినలే ఇంకా
ఇష్టాలు తక్కువ ఉన్నాయి, దయచేసి ఏమనుకోవద్దు. ఎవరు
చేయట్లేదని.
ఎవరు ఏమనుకోకండి, డబల్ అయితే వేసుకో.
మళ్ళీ.
ముప్పై మూడో డివిజన్లో ఉన్నటువంటి పరశురామ్ నగర్లో మా ఇందిరా ప్రియదర్శిని యూత్ వినాయకుడు ముప్పై మూడు సంవత్సరాల నుండి ఈ ఉత్సవాలను మేము జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవాల్లో భాగంగా మా పరశురామ్ నగర్ ఇందిరా ప్రియదర్శిని వినాయకుడు ఎంతో మహిమగల వినాయకుడు. ఇక్కడ ఇక్కడ కనుక ఏదైనా కోరిక కోరుకున్నట్టు కోరుకున్నట్టయితే అన్ని శుభం కలుగుతాయి. మా ఈ వినాయకుడిని మేము ముప్పై మూడు సంవత్సరాల నుండి ఇక్కడ ప్రతిష్టాపన చేసుకుంటూ దేవుడికి సేవలు చేస్తూ అన్ని రంగాలలో మేము సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మా ముప్పై మూడో డివిజన్లో ఈ వినాయకుని ప్రతిష్టాపన చేసి నిత్య పూజలు తొమ్మిది రోజుల నుండి మేము నిత్య పూజలు కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం కూడా ఈ రోజు మేము నిర్వహిస్తున్నాము. ఇట్టి పూజలో భాగంగా మా మహిళా సోదరులందరము, మా యూత్ సభ్యులందరూ, మా కమిటీ సభ్యులందరూ మాకు ఎంతో ఇందిరా ప్రియదర్శిని యూత్కి ఎంతో సహాయ సహకారాలు అందిస్తూ మా ఈ వినాయకుడి మహిమగల్ల వినాయకుడిని మేము నవరాత్రులు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇయ్యాలని ఆ భగవంతుని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.